శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. Sakshi TV ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతి పురాణ కథకి వెనకాల పర్సనాలిటీ డెవలప్మెంట్ ఆస్పెక్ట్ ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఈ కథ తీసుకోండి. గణపతి కుబ్జ రూపంలో ఉంటాడు, అంటే చిన్న మరుగుజ్జు రూపంలో. ఆయన ముఖం చూస్తే ఏనుగు ముఖం, కిందేమో మానవ శరీరం లాంటి శరీరం. అలాంటి శరీరంతో ఆయన ఆయాస పడుతూ నడిచి వెళ్తున్నట్ట. పైన చంద్రుడు చూస్తే మహా అందగాడు. దాంతో చంద్రుడు చూసి నవ్వాడు. అప్పుడు ఆయన శపించి, ఇంకా నీ ముఖం ఎవరు చూస్తే వాళ్ళు నీలాపనిందల పాలవుతారు అంటే అప్పటి నుంచి ఎవరు చంద్రుడు ముఖం చూడడం మానేశారట. అది అసలు జరిగిన మూల కథ కదా. ఇప్పుడు ఆలోచించి చూడండి, అంటే ఆ కథలో అందంగా ఏం చెప్తున్నారు? రే, కొన్నిసార్లు మన దగ్గర అందం కానీ లేకపోతే ఏదైనా గొప్పతనం కానీ ఉందనుకో, అది లేని వాళ్ళని చూసి మనం మిడిసి పడతాం. అంటే మనం ఏదో పొడుగ్గా ఉంటే పొట్టి వాళ్ళని అవహేళన చేస్తాం, మనం సన్నగా స్లిమ్గా ఉంటే లావుగా ఉన్న వాళ్ళని ఏడిపిస్తాం, లేకపోతే మనం ఏదో తెల్లగా ఉన్న వాళ్ళని నల్లగా ఉన్న వాళ్ళని ఏడిపించి అలా రకరకాలుగా చేస్తూ ఉంటారు కదా. అలాంటివి ఎప్పుడైనా చేసావంటే ఒక్కసారి భగవంతుడు ఆగ్రహించాడంటే ఇంక నీ మొహం ఎవడు చూడరు. నువ్వెంత అందగాడి అవ్వచ్చు, ఐశ్వర్యవంతుడు అవ్వచ్చు, పొడగరి అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, భగవంతుడు ఆగ్రహించాడంటే ఇంక నీ మొహం ఎవరు చూడరు. అందుకని ఎవ్వరి పట్ల చులకన భావం చూపించకు అని మనకి పర్సనాలిటీ డెవలప్మెంట్ చెప్పడానికి ఈ కథనిచ్చారు. అది నిజంగా జరిగిందా లేదా అనేది ఉపాసన చేస్తే తెలుస్తుంది. కానీ భౌతికంగా చూస్తే ఇంత మంచి నీతున్న కథని తీసుకోవడానికి దీనికి మనకి శాసనాలు, ఆర్కియలాజికల్ ఎవిడెన్సెస్ ఇవన్నీ ఎందుకండి? తీసుకోలేము ఈ కథలో మంచిని. ఇవి గణపతికి సంబంధించిన కొన్ని ప్రశ్నలు. శ్రీమాత్రే నమః.